ప్రభు నామాన్ని బట్టి మీ అందరికీ శుభాభివందనాలండి. దేవుడు రాత్రంతా తన దయగల రెక్కల కింద భద్రపరిచి సజీవులుగా ఉంచిన దేవాతి దేవునికి కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తూ ఈ రోజంతా మనం చేయబోయే పనుల్లోనూ, ప్రయత్నాల్లోనూ, రాకపోకల్లోనూ మన తండ్రి అయిన యేసయ్య మనం తలపెట్టుచున్న ప్రతి నూతన కార్యములోనూ సఫలపరచునట్లుగా, సహాయకుడిగా ఉండునట్లుగా ప్రార్థన చేసుకుందామండి. అదే రీతిగా ఈరోజు దేవుడు మనతో మాట్లాడుచున్న మాట ఏమనగా, యెహెజ్కేలు గ్రంథము ముప్పై ఆరో అధ్యాయము ఇరవై ఆరో వచనం ద్వారా దేవుడు మనతో మాట్లాడుచున్నాడండి. నూతన హృదయము మీకు ఇచ్చెదను, నూతన స్వభావము మీకు కలగచేసెదను, రాతి గుండె మీలో నుండి తీసివేసి మాంసపు గుండెను ఇచ్చెదను. మన తండ్రి ఏమంటున్నాడండి? నూతన హృదయం మనకిస్తానని చెప్పి మాట్లాడుచున్నాడు. చాలా హృదయం చాలా మంది హృదయము మరి కఠినమైపోతుంది ఈ రోజుల్లో. మరి దేవుడు కఠినమైన హృదయాన్ని తీసివేసి మరి సున్నితమైన హృదయాన్ని, మాంసపు గుండెను మనకి ఇచ్చే తండ్రిగా ఉన్నాడండి. ఈ లోకంలో మరి దేవుడు మన యొక్క పరిస్థితులు ఏదైనప్పటికీ మనకి మనల్ నుంచి ఏం ఆశిస్తున్నాడండి? నూతన హృదయాన్ని ఆశిస్తున్నాడు. నూతనంగా మనం దేన్నైనా ఇష్టపడతాం. అది నూతన గృహమై ఉండొచ్చు, నూతన వస్త్రమై ఉండొచ్చు. మరి నూతనంగా ఏదైనా వస్తుంది అంటే మనకు చాలా సంతోషంగా ఉంటది. అది దేని నిమిత్తం గురించి అయినా కానీ నూతనం అనే దాన్ని మనం చాలా ఆనందంతో స్వీకరిస్తాం. అలాగే మన తండ్రి కూడా మన దగ్గర నుంచి నూతన హృదయాన్ని కోరుచున్నాడు. మనం నూతన హృదయం, పాతవి గతించి కొత్తవాయినట్లుగా మన హృదయం నూతనమైనగా మార్చుకోవాలి. పాత యొక్క రోత జీవితాన్ని మర్చిపోయి మరి వెనకతిరిగి చూడకుండా విసర్జించినటువంటి వాటిని మనం ఎలా అయితే చూడకుండా ఉంటామో అలా పాతవి గతించి నూతనమైనట్లుగా మన హృదయాన్ని కూడా మార్చుకోవాలి. యిర్మీయా గారు ఏమంటారండి? హృదయము మహావ్యాధిగా రో రో వ్యాధి కలిగినటువంటిది, అదే లోతైన బావి వంటిది అంటున్నారు. లోతైన బావిలో మనకేమన్నా కనిపిస్తుందా అండి? ఏమి ఏమి కనిపించదు. అలాగే వ్యాధి కలిగిన గుండె ఎంతవరకు అది ఆరోగ్యాన్ని ఇస్తుంది? మనకి ఆరోగ్యాన్ని ఇవ్వదు. అలాగే ఈ లోకంలో మనం మన గుండెకు మరి ఈ లోక సంబంధమైన మలినాలను మనం పట్టేసినప్పటికీ వాటిని వదిలించుకుని నూతన స్వభావాన్ని మన తండ్రి మనకు కలుగు చేయలాగున ప్రార్థన చేసుకుందామండి. నూతన స్వభావాన్ని, సంవత్సరాలు గతించిపోచున్నాయి కానీ మన హృదయంలో మార్పు రాకపోతే మన తండ్రి దగ్గర నుంచి వచ్చే ఆశీర్వాదాన్ని మనం ఎలా పొందుకుంటామండి? పొందుకోలేం. కాబట్టి మనం నూతన హృదయం కలిగి మన తండ్రి మనకు నూతన హృదయాన్ని ఇస్తానంటున్నాడు, నూతన స్వభావాన్ని కలుగజేస్తానంటున్నాడు. అలాంటి స్వభావాన్ని మనం కలుగ చేసుకొని మన యొక్క పాప జీవితాన్ని విడిచిపెట్టి మరి మనం దేవుని సన్నిధిలో మరి మనం మనం పశ్చాత్తాపము కలిగి ప్రార్థన చేసుకున్నట్లయితే మన తండ్రి దగ్గర నుంచి వచ్చే నూతన హృదయాన్ని మనం పొందుకోగలుగుతాం, నూతన స్వభావాన్ని మనం పొందుకోగలుగుతామండి. అలా మన జీవితాన్ని మనం మార్చుకునేలాగున ప్రార్థన చేసుకుని ఈ వాగ్దానాన్ని మనందరి జీవితంలో నెరవేర్చులాగున, మరి దేవుని ఆత్మ సంచారం మన మీద ఉండులాగున, పరిశుద్ధాత్మ శక్తి ద్వారా మనం ప్రతిరోజు బలపడుతూ దేవునితో సహవాసం చేసి దేవుని దగ్గర నుంచి వచ్చే ఆశీర్వాదాలను ఆయన మనలో ఉండి మనల్ని నడిపిస్తున్న దేవాతి దేవునికి కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తూ ప్రతిరోజు ప్రార్థన చేసుకుంటున్నాం కదండి. నా వీడియోస్ను ఆదరిస్తున్నందుకు మీ అందరికీ నా హృదయపూర్వక వందనాలండి. అదే రీతిగా ప్రత్యేక ప్రార్థన అవసరతలు ఉంటే కామెంట్ సెక్షన్లో తెలపండి. మరి వ్యక్తిగత ప్రార్థనలో జ్ఞాపకం చేసుకుంటాను. మరి ప్రతి ఒక్కరు కూడా మీ బంధువులకు, స్నేహితులకు షేర్ చేయండి. మీరు ఒక లైక్ చేసినట్లయితే ఈ వీడియో అనేక మంది చూడటానికి అవకాశం ఉంటుంది. ప్రార్థన చేసుకుందామండి. ప్రతి ఒక్కరూ ఏకీభవించండి. మహాపరిశుద్ధుడవై ఉన్న మా ప్రియ పరలోకపు తండ్రి, నీకు వందనాలు, స్తుతులు, స్తోత్రములు నాయన. సర్వశక్తిమంతుడు, ఆశ్చర్యకరుడు, ఆలోచనకర్త దేవ, నిత్యుడగు తండ్రి, సమాధానకర్త, అధిపతి రాజా, నీకు వందనాలు, స్తుతులు, స్తోత్రములు నాయన. ఎన్నిక లేని వారం, ఎందుకు పనికిరాని వారం, యోగ్యత లేనటువంటి మా జీవితాల్లో ప్రభా నీ శ్రేష్టమైన నా తండ్రి ఈవల చొప్పున మమ్మల్ని భద్రపరుస్తున్న రాత్రంతా నీ కృపాక్షేమములు మా వెంట వచ్చినట్లుగా సహాయం చేసిన దేవా నీకు వందనాలు ప్రభా. పరిశుద్ధాత్మ శక్తి చేత మమ్మల్ని నడిపించండి. మేము అందరము కలిసి ఏకీభించి ప్రార్థన చేస్తుండగా మా తండ్రి నీ పరిశుద్ధాత్మ సహాయంను పంపించండి. ఈరోజు మీరు మాతో మాట్లాడుచున్నారయ్యా. నూతన హృదయాన్ని మీకు ఇచ్చేదను, నూతన స్వభావాన్ని నేను కలుగచేస్తానంటున్నావు ప్రభా. రాతి గుండెని మీలో నుంచి తీసివేసి మాంస గుండెని మీకు వస్తానని మాట్లాడుచున్న దేవుడు ప్రభా. నా తండ్రి నాయన, నా యందు మీ ప్రభా మీ యందు నా కట్టడలను అనుసరించి వారు నా విధులను గైకొని వారిని గైకొని వారిగా మమ్మల్ని చేయమని కోరుచున్నాము. నా తండ్రి నీకు వందనాలయ. మాలో నూతన హృదయాన్ని నా తండ్రి సిద్ధపరచండి ప్రభా. మాకు నాయన ఈ లోకంలో నూతనంగా ఏది ఇచ్చినను అది గృహమైనను, వాహనమునైనను, వస్త్రములైనను ప్రభా, ఈ లోకంలో ఏది నూతనముగా ఉన్న దాన్ని బట్టి మేము సంతోషిస్తాము కదా ప్రభా. మా దగ్గర నుంచి నువ్వు నూతనమైన హృదయాన్ని నాయన కోరుకుంటున్నందుకు నాయన అట్టి హృదయాన్ని మేము ఇచ్చే కృపను దయచేయండి నాయన. మాలో నా తండ్రి రాతి గుండెని తీసివేసి మాంసగుండెను పెట్టమని కోరుచున్నాం ప్రభా. కఠినమైన మా యొక్క హృదయమును మార్చమని కోరుచు మా హృదయంలోకి నేను ఆహ్వానించే బిడ్డలుగా నా తండ్రి ప్రతిరోజు నీతో సహవాసం చేసే బిడ్డలుగా జ్ఞాపకం చేసుకో. ఈ రోజంతయు నీ కృపాక్షేమములు వెంట వచ్చినట్లుగా సహాయం దయచేయండి. ఏ బిడ్డలే అవసరతల కొరకు నీ సన్నిధిలో అడుగుచున్నారు, అవసరతలన్నీ తీర్చబడుటకు సహాయం దయచేయండి. ప్రతి బిడ్డలకు నూతన హృదయాన్ని, నూతన స్వభావాన్ని కలగచేయమని కోరుచున్న వారి కుటుంబంలో ఉన్న ప్రతి ఒక్క సమస్యను, ఆర్థికమైన సమస్యను ప్రభా నా తండ్రి ప్రభ ప్రతి లోటును తీర్చమని కోరుచున్నాం. శరీరంలో బలహీనతల చేత బాధపడుచున్నారేమో ఆరోగ్యం ఇవ్వండి. దీర్ఘకాల సంబంధ వ్యాధుల చేత బాధపడుచున్నారేమో స్వస్థతను వారికి అనుగ్రహించమని కోరుచున్నాం. ఈ రోజు నాయన చేయబోయే పనుల్లోనూ, ప్రయత్నాల్లోనూ, రాకపోకల్లోనూ వారు నూతనంగా తలపెట్టుచున్న ప్రతి కార్యమును మీరే సఫలపరుస్తారని మీకు అప్పగించుచున్నామయ్యా.
నా తండ్రి జ్ఞాపకం చేసుకుని నడిపించండి ప్రభు. ఉద్యోగాల్లోను, వ్యాపారాల్లోను ప్రభా, నా తండ్రి నాయన వ్యవసాయ పనుల్లోను, చేతి పనుల్లోను నాయన నా తండ్రి నాయన కష్టపడుచున్న ప్రతి ఒక్క పనుల్లోనూ మీ దీవెన దయచేయండి ప్రభా. ఏ విధంగా చేసుకోవాలో సమయోచితమైన ఆలోచనలు, లసైన జ్ఞానమునిచ్చి ముందుకు నడిపించండి. ఏ కీడు పొంచి ఉన్నదో ఆ కీడును తప్పించి మేలుగా మార్చమని కోరుచున్న ఈరోజు పెళ్లి రోజులు, పుట్టినరోజులు జరుపుకుంటున్న వారి జీవితంలో ఈ వాగ్దానాన్ని వారు నా తండ్రి నాయన పొందుకునేలాగున సహాయం తెచ్చి నూతనంగా నా తండ్రి హృదయాన్ని వారికి అనుగ్రహించి నాయన మీరే సహాయకుడిగా ఉండి నడిపించమని కోరుచున్నాం ప్రభా. నీకు వందనాలు, స్తోత్రములు చెల్లిస్తున్నాం ప్రభా. నువ్వు కనిపి నువ్వు చేసే మేలులు నా తండ్రి హృదయానికి గోచరము కావు, కంటికి కనిపించవు కదా ప్రభా. నా తండ్రి నువ్వు చేసిన ఉపకారములు దేన్ని కూడా మరువకుండా నీ నామాన్ని స్తుతించి ఆరాధించి కనపరిచే కృపను మాకు దయచేయండి. నీ కృపావార్తను ప్రతిరోజు మీరు మాతో మాట్లాడుచుండక క్షేమమును, ఆరోగ్యమును, ఆయుష్ను ఇవ్వగలిగిన దేవాతి దేవుడవు నీవే ఉన్నావు. మా సహాయకుడు, మా సంరక్షకుడు, మా పోషకుడు నీవే ఉండగా నాయన నీ కృపావార్తను మా హృదయంలో ఉంచుకొని వాక్యానుసారమైన జీవితంలో మేము జీవించగల కృపను నెమ్మదిని మాకు అనుగ్రహించి నడిపించమని త్వరలో రానయ్యున్న యేసు పరిశుద్ధ నామమున మిక్కిలిగా బ్రతిమలాడి అడిగి వేడుకొనుచున్నాము నా ప్రియ పరలోకపు తండ్రి. ఆమేన్. యేసు రక్తమే జయం, సిలువ రక్తమే జయం, అపవాది క్రియల అనంత నాశనం, ప్రవేశ రక్తానికి సంపూర్ణ విజయం కలుగును గాక. ఆమేన్. అందరికీ వందనాలండి. దేవుడు మిమ్మల్ని దీవించును గాక. ఆమేన్.